Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ 11, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఈ బక్రీద్ పండుగకు సంబంధించినటువంటి సెలవు దినాల గురించి చాలా పుకార్లు అయితే కనుక సోషల్ మీడియాలో వచ్చాయి. అయితే ఎట్టకేలకి కువైట్కి సంబంధించిన క్యాబినెట్ అఫీషియల్గా సెలవు దినాలను అయితే కనుక ప్రకటించింది. సో సెలవు దినాలు ఎలా ఉండబోతున్నాయి అనేసి అంటే జూన్ 16వ తారీఖు నుంచి ఈ బక్రీద్ పండుగకు సంబంధించినటువంటి సెలవు దినాలు ప్రారంభమవుతాయి. 19న తిరిగి మళ్ళీ అన్ని ఆఫీసులు తిరిగి ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఈ అరాఫత్ మరియు ఈద్ అల్ అదాకి సంబంధించినటువంటి సెలవులు ఇవి. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. జూన్ 16వ తారీఖు నుంచి ఆదివారం వచ్చింది. ఇంకా 17, 18 సోమవారం, మంగళవారం, 19 నుంచి తిరిగి మళ్ళీ యథావిధిగా అన్ని ఆఫీసులు అయితే ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే శుక్రవారం, శనివారం అవి ఎలాగో హాలిడేస్, మీకు అందరికీ తెలుసు ఆ విషయం. సో 14, 15, 16, 17, 18 వరుసగా 5 రోజులు అయితే కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరికైనా సరే ఈ గవర్నమెంట్ ఆఫీసులతో మీకు ఏదైనా పనులు ఉంటే కనుక 14వ తారీఖు ముందే, అంటే 13వ తారీఖు లోపే ఏదైనా పనులు ఉంటే కనుక పూర్తి చేసుకోవడానికి ట్రై చేయండి, గురువారం లోపే. దాని తర్వాత శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం వరుసగా 5 రోజులు సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. 19వ తారీఖు మళ్ళీ తిరిగి ఆఫీసులన్నీ ఓపెన్ అవుతాయి. సో ఈ విషయాన్ని కొద్దిగా గ్రహించగలరు, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా తెలియజేయగలరు. kuwait గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త కొత్త కానూన్లు అయితే కనుక తీసుకొచ్చింది కదా. అందులో భాగంగానే ఎవరైతే ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ, వాటర్ బిల్స్ కానీ, అలాగే టెలిఫోన్ బిల్స్ కానీ ఇలాంటి వాటిని కనుక పే చేయకుండా ఉంటే, లేదంటే ట్రాఫిక్ బిల్స్ పే చేయకుండా ఉంటే వాళ్ళు దేశం విడిచి వెళ్ళడానికి లేదు అని చెప్పేసి గతంలో ఒక నిర్ణయం అయితే తీసుకురావడం జరిగింది. సో ఇదే తరహాలో కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు మరొక కొత్త నిర్ణయాన్ని తీసుకున్నారు. అదేమిటంటే ఎవరైనా సరే కరెంటు బిల్లు కనుక పెండింగ్ ఉన్నట్లయితే, ఎలక్ట్రిసిటీ బిల్స్ కనుక పెండింగ్ ఉన్నట్లయితే వారికి సంబంధించినటువంటి వెహికల్ రిజిస్ట్రేషన్, అంటే వారి యొక్క వెహికల్కి సంబంధించినటువంటి రెన్యువల్ కానీ లేదంటే ట్రాన్స్ఫర్ కానీ, అంటే అది ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నా లేదంటే వెహికల్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఉంటుంది రెన్యువల్ చేసుకోవాలనుకున్నా ఆ రెండు కూడా జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అవి జరగాలి అంటే వాళ్ళకి ఏదైనా సరే ఎలక్ట్రిసిటీ బిల్స్ కనుక పెండింగ్ ఉంటే దాన్ని తప్పనిసరిగా క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది ముందస్తుగా. ప్రస్తుతానికి మనం కువైట్లోని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే కనుక అక్కడ ఛార్జెస్ కనుక మనం చూసినట్లయితే గతంలో గవర్నమెంట్ పెంచింది కదా. సో ఈ పెంచినటువంటి ధరలని ప్రస్తుతానికి సవరిస్తూ కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఆ ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరికి వర్తిస్తాయని మనం చూసుకున్నట్లయితే ముందుగా ఇవి చాలామంది ప్రవాసీలకైతే కనుక వర్తించబోతున్నాయి. సో కువైట్లో ఉన్నటువంటి బిదూన్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, అలాగే kuwait మహిళలు kuwait కానటువంటి వ్యక్తుల్ని మగవాళ్ళని ఎవరైతే పెళ్లి చేసుకోవాలంటారు వాళ్ళకి, మరియు ఈ మహిళలకు పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వీరికి, అలాగే ఈ గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో, అంటే షెల్టర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి గృహ కార్మికులకు కావచ్చు, మరియు ఖైదీలు, వీరితో పాటుగా 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగి ఉండి తీవ్ర వైకల్యంతో ఎవరైతే బాధపడుతుంటారో పిల్లలు, వాళ్ళు ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే వారికి కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళకి కూడా వర్తిస్తుందంట. సో వీళ్ళకి ఆరోగ్య బీమా కనుక కలిగి ఉన్నట్లయితే వాళ్ళకి ఛార్జెస్ ఎలా ఉంటాయంటే 2 దినార్లు వచ్చి చూపించుకోవడానికి, 5 దినార్లు వచ్చి మెడిసిన్కి ఖర్చు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆరోగ్య బీమా లేకపోతే కనుక 10 దినార్లు అనేటువంటిది మెడిసిన్కి తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గృహ కార్మికులకు మాత్రం 1 దినారు మాత్రమే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మంత్రిత్వ శాఖలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి మరియు వారి కుటుంబ సభ్యులకి 2 దినార్లు చూపించుకోవడానికి, 5 దినార్లు మెడిసిన్స్కి ఛార్జెస్ అయితే తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈ మంత్రిత్వ శాఖలో పనిచేసేటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వారికి మరియు వారి ఫ్యామిలీకి కొన్ని టెస్టుల్లో కూడా మినహాయింపు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ దీనివల్ల కొద్దిగా ప్రవాసీలు కొంతమందికి మాత్రం లబ్ధి చేకూరడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Al Khalid Al Ahmad Al Sabah గారు అధికారిక పర్యటనలో భాగంగా ఇవాళ ఆయన కువైట్ నుంచి బయలుదేరి సౌదీ అరేబియా చేరుకున్నారు. సౌదీ అరేబియాలోని జద్దాలో సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Mohammed bin Salman bin Abdul Aziz Al Saud గారు ఆయనకి ఘన స్వాగతం పలికారు. సో అధికారిక పర్యటనలో భాగంగా ఆయన సౌదీ అరేబియా చేరుకున్నారు కాబట్టి అక్కడ ఈ అధికారిక పర్యటన ముగిసిన తర్వాత వీళ్ళని త్వరగా మళ్ళీ ఆయన కువైట్ తిరగడానికి అతనికి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రకృతి చాలా అందమైనది, అందులో ఎన్నో వింతలు. అయితే ఇప్పుడు మనం ఒక వింత గురించి చూద్దాం. వింత అంటే చాలా అరుదుగా జరిగేటువంటి సంఘటన. జనరల్గా మనకి ఏనుగులు కూడా జన్మనిస్తూ ఉంటాయి. అయితే ఒక పిల్లకి మాత్రమే జన్మనిస్తూ ఉంటాయి. చాలా అరుదైనటువంటి సంఘటనలో కవలల పిల్లలకి జన్మనిస్తూ ఉంటాయి. అయితే కవలల పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత కూడా ఒక వింత ప్రవర్తన అయితే చేసింది ఒక ఏనుగు. సో దీనికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి చూద్దాం. థాయిలాండ్లోని ఎలిఫెంట్ స్టే ఆర్గనైజేషన్ ఒకటి ఉంది. సో ఇందులో ఉన్నటువంటి 36 సంవత్సరాల వయసు కలిగినటువంటి జంజూరి అనేటువంటి ఒక ఏనుగు నిండు గర్భిణి. అయితే మొన్న శుక్రవారం సాయంత్రం దానికి నొప్పులు వచ్చాయి. నొప్పులు వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇంకా డెలివరీ టైం దగ్గర పడింది. సో మొదటిగా ఒక మగ ఏనుగు పిల్లకైతే కనుక జన్మనిచ్చింది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి దాన్ని సేవకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ పిల్లని పక్క తీశారు. డాక్టర్ గారు పక్క తీయడం జరిగింది. దానికి ఏదైతే సఫరీలు ఉంటాయో చేశారు. ఓకే, అక్కడి వరకు బాగానే ఉంది. అయితే 18 నిమిషాల తర్వాత మరొకసారి అది ఇంకొక బిడ్డకి జన్మనిస్తున్నట్లు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గుర్తించారు. సో దాంతో డాక్టర్ మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చారు. అయితే అది మళ్ళీ ఇంకొక ఆడబిడ్డకి అయితే కనుక జన్మనిచ్చింది. సో ఇప్పుడు 2 ఏనుగు పిల్లలు ఉన్నాయి ఇక్కడ. అయితే రెండోసారి పుట్టినటువంటి ఏనుగు పిల్ల ఏదైతే ఉందో ఇది 60 కేజీలు ఉంది. మొదటగా పుట్టింది అయితే కనుక 80 కేజీలు ఉంది. సో ఈ రెండోసారి పుట్టినటువంటి ఆడ ఏనుగు పిల్ల ఏదైతే ఉందో దాన్ని ఈ తల్లి ఏం చేస్తుందంటే కొద్దిగా తన్నడం, పక్కకు తోసేయడం ఇలాంటివి చేస్తూ ఉంది. చాలా వింతగా ప్రవర్తిస్తుంది, చంపడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అనేసి అంటే ఆ ఏనుగు గతంలో ఎప్పుడు కానీ ఈ విధంగా రెండు పిల్లలకి జన్మనైతే ఇవ్వలేదంట. సో మొదటిసారిగా రెండు పిల్లలు జన్మనివ్వడంతో అది తన పిల్ల కాదేమో అన్నటువంటి ఉద్దేశంతో ఆ విధంగా ప్రయత్నం చేస్తుంటే, అయితే ఆ పిల్లని కాపాడేటువంటి ప్రయత్నంలో ఆ ఏనుగు సంరక్షకుడు ఎవరైతే ఉంటారో అక్కడ అతనికి కూడా కొద్దిగా గాయాలు అయితే అయ్యాయంట. కాలు కొద్దిగా డ్యామేజ్ అయినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కాపాడడానికి వెళ్ళాడు. సో ఇంకా తల్లి ఏనుగు ఏదైతే ఉందో అప్పటికే డెలివరీ అయింది కాబట్టి చాలా కోపంగా ఉంటుంది. సో దాంతో అతనికి కూడా కొద్దిగా గాయమైందంట. సో అయితే ప్రాణాలతో ఉన్నాడు, కాలు మాత్రం కొద్దిగా గాయమైనట్లు తెలియజేస్తున్నారు. సో అలాంటి ప్రవర్తన చేపట్టినది. సో దానికే రెండు పిల్లలు పుట్టాయి, కానీ దానికి తెలియట్లేదు ఆ విషయం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కానీ రెండు పిల్లలకు జన్మనివ్వలేదు కదా. ఒకసారి రెండు పిల్లలు చూసేటప్పటికి ఒకటి మాత్రమే తనది, ఇంకోటి వచ్చి వేరేదేదో అనుకొని దానిపైన దాడి అయితే కనుక చేసిందంట. సో ఇలాంటి అరుదైనటువంటి సంఘటన థాయిలాండ్లోని ఈ ఎలిఫెంట్ స్టే ఆర్గనైజేషన్లో జరిగింది. సో ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు తెలియజేస్తున్నారంటే ఈ పిల్లలను కానీ అలాగే ఏనుగులు కానీ చూడడానికి ఎవరైనా సరే సందర్శకులు రావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాటికి తినిపించవచ్చు, స్నానం చేయించవచ్చు, చూడొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ సందీప్ కుమార్ అనేటువంటి అబ్బాయి 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 29 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వెత్తాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కేజీలో వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 900 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 59 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.